హాయ్ ఫ్రెండ్స్, చాలామంది జెడ్పేలో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని చెప్తున్నారు. అది యాడ్ ఫండ్ ఇష్యూ, అంటే మనీ యాడ్ చేసుకున్నప్పుడు వ్యాలెట్లో యాడ్ అవ్వకపోవడం కావచ్చు, అండ్ రీఛార్జ్ సర్వర్ ఇష్యూ, మనం రీఛార్జ్ చేస్తున్నప్పుడు ఆల్ ఆపరేటర్స్ డౌన్ అని చెప్పేసి. సో అదే కాకుండా మనం ఎప్పుడైతే రీఛార్జ్ చేసిన తర్వాత అదర్ పర్సన్స్కి, ఆ కస్టమర్కి బెనిఫిట్స్ రీచ్ కాకపోయినా, సో అదేవిధంగా కేవైసీ ఇష్యూ కానీ, సో మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మనీ వెళ్ళకపోవడం కానీ, సో ఇట్లాంటి అన్ని ప్రాబ్లమ్స్కి కూడా ఒకటే సొల్యూషన్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఈజీగా ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. దాంట్లో మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ ఆల్రెడీ మీకు కస్టమర్ సపోర్ట్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఈ కస్టమర్ సపోర్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. సో దాంతోపాటుగా ఇంకో పని మీరు ఏం చేయాలి అని అంటే, ఇక్కడ మనకు కింద ఆప్షన్స్ ఉన్నాయి, మా home, my business, education and more. ఇక్కడ మోర్లో మీరు టైప్ చేసినట్టయితే ఇక్కడ మీకు ఫోర్త్ పాయింట్ చూడండి friends, fourth point raise ticket అని ఉంది. సో ఇక్కడ riseticket మీద మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు riseticket అని అడుగుతుంది. సో ఇక్కడ మనము సెలెక్ట్ your topic అని ఉంది. ఇక్కడ మనం టాపిక్ సెలెక్ట్ చేసుకోవాలి. దేనికి సంబంధించిన ఇష్యూ ఉంది ఇక్కడ, ఒక మీ అకౌంట్ సంబంధించిన ఇష్యూ, లేకపోతే రీఛార్జ్ సర్వర్ ఇష్యూవా, లేకపోతే విత్డ్రా ఇష్యూవా, కేవైసీ ఇష్యూవా, బిజినెస్ ప్లానా, లేకపోతే ఇంకా అదర్స్ ఎప్పుడైనా వేరే అదర్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వన్ అండ్ వన్ సొల్యూషన్, ఒకటే సొల్యూషన్ మనకి, అది ఏంటంటే riseticket చేయడం. సో ఎందుకంటే కస్టమర్ కేర్ సపోర్ట్ కూడా ఉంది, కానీ మనకు అందులో క్లియర్గా అర్థం కాకపోయినా కూడా ఇక్కడ రైస్ టికెట్గా మనం ఈజీగా riseticket చేసి మన ప్రాబ్లమ్ని సాల్వ్ అయితే చేసుకోవచ్చు. అయితే ఇది ఒక రకమైనటువంటి ఇష్యూ అయితే. Next server request fund issue, ఒకవేళ మనం మనీ యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనీ యాడ్ అవ్వకపోతే, సో దాన్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం ఎంత అమౌంట్ యాడ్ చేసాం, సో దాంట్లో ఏ రిఫరెన్స్ కోడ్ వాడాము అండ్ దాని యొక్క యూటీఆర్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేసి దాని యొక్క స్లిప్ ఏదైతే ఉందో దాన్ని ఫోన్పే గారు గూగుల్ పేలో మీరు ఎక్కడి నుంచి అయితే పంపారో ఆ స్లిప్ని ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి రైస్ టికెట్లో చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు రీఛార్జ్ సర్వర్ ఇష్యూ అని చెప్పేసి అనుకుందాం అనుకోండి. సో ఇక్కడ రీఛార్జ్ సర్వర్ ఇష్యూ అని సెలెక్ట్ చేయాలి. సో వాళ్ళ ఏ మొబైల్కి అయితే ఆ రీఛార్జ్ సర్వర్ ఇష్యూ ఉందో దాన్ని సెలెక్ట్ చేయాలి. తర్వాత కామెంట్ రాయాలి, ఏమని, ఆల్ ఆపరేటర్స్ డౌనా, లేకపోతే the recharge is successful but customer is not get the benefits, ఇట్లా మనము రాసేసి దానికి సపోర్ట్ అప్లోడ్ సపోర్ట్ ఇమేజ్ అని అడుగుతుంది. ఈ ఇమేజ్ని మనం అక్కడ సబ్మిట్ చేసేసారు. సో సబ్మిట్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే మనకి ఇక్కడ అయిపోతుంది అన్నట్టు. సో ఈ విధంగా మనం దీన్ని కంప్లీట్ అయితే చేసుకుంటాం. సో ఒకవేళ మనం అంతకుముందు ఏమైనా వ్యూ టికెట్స్ ఏమైనా రైజ్ చేసినవి ఉంటే ఇక్కడ మనకు చూపిస్తుంది. ఆల్రెడీ నేను ఇక్కడ amount has debited but credit in fund wallet, not credit in fund wallet అని పెట్టాను. దానికి రిసాల్వ్ అయిపోయింది, చూడొచ్చు మీరు ఇక్కడ. సో దాంతోపాటు రీఛార్జ్ సర్వర్ ఇష్యూ అని చెప్పేసి పెట్టాను. Recharge successful, recharge refund, resolved అని పడ్డది. సో ఈ విధంగా మనం ఏదైతే ప్రాబ్లం పెడతామో వాటి అన్నిటి కూడా ఇలా రీసాల్వ్డ్ అని వస్తుంది. ఒకవేళ మీరు న్యూగా చేసినట్టయితే ఫస్ట్ పెండింగ్లో ఉంటుంది, తర్వాత అది రీసాల్వ్డ్ అనేది రావడం అనేది చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఏ ప్రాబ్లం ఉన్నా దాన్ని మనం ఫండ్ రిక్వెస్ట్లో పెట్టుకోవచ్చు. Thank you friends, thank you for watching my video.